hyderabad సిటీలో ఇటీవల రోడ్ల పక్కన వీధి వ్యాపారం చేసుకునే వాళ్ళందరినీ, వందలాది కుటుంబాలని పోలీస్ యంత్రాంగం, మున్సిపల్ యంత్రాంగం పెద్ద ఎత్తున తొలగింపు కార్యక్రమం చేపట్టింది. దీనికి సిటీలో రోడ్ల మీద ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా పెరుగుతుంది కాబట్టి ఇట్లాంటి వీధి వ్యాపారాలన్నింటినీ కూడా ప్రధానమైన రోడ్లతో సహా ఇంటర్నల్ రోడ్లు కానీ, లోపల కాలనీ రోడ్లు కానీ అన్ని ప్రాంతాల్లో ఉన్న వాటిని ఇటీవల పెద్ద ఎత్తున తొలగిస్తున్నారు. దీనికి ఆపరేషన్ రోప్ అని పేరు పెట్టారు. అంటే మేము సిటీలో రోజు రోజుకి వాహనాలు పెరిగిపోతున్నాయి, ట్రాఫిక్ సమస్య పెరుగుతుంది, రోడ్ల మీద వాహనాల వేగం తగ్గిపోతుంది, ఇబ్బందులు పెరుగుతున్నాయి అనేది ప్రభుత్వం ప్రధానంగా చేస్తున్న వాదన. ట్రాఫిక్ సమస్యని అందరం అర్థం చేసుకుంటాం. hyderabad సిటీలో ట్రాఫిక్ సమస్య ఎంత తీవ్రంగా ఉందో అందరం ఫేస్ చేస్తున్నాం. కానీ ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి అనేక మార్గాల్లో ఈ రోడ్ల మీద ఈ ఆటంకంగా ఉన్న వాటిని తొలగించడం అనే దాన్ని కూడా అర్థం చేసుకుంటాం. కానీ రెండో వైపు కూడా ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. వీధి వ్యాపారం చేసుకునే వాళ్ళు ప్రతి సిటీలో కూడా లక్షల సంఖ్యలో ఉంటున్నారు. వాళ్ళకి వేరే ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు. దీని మీద ఆధారపడి కుటుంబాలు, చిన్న చిన్న కుటుంబాలు దీని మీద ఆధారపడి బతుకుతున్నారు. రోజువారీ చిన్న కొద్దిపాటి ఉదయం సాయంత్రం అమ్ముకుంటే తప్ప వాళ్ళ కుటుంబాలు బతికే పరిస్థితి లేదు. అట్లాంటి వీధి వ్యాపారుల పట్ల మరి వాళ్ళకి రక్షణకు సంబంధించిన అంశాలు కూడా ప్రభుత్వం పరిగణనలు తీసుకోవాలి కదా. street vendors అంటే మీరు రోడ్ల మీద ఎవరు కనపడొద్దు అనేది కాదు ఇవాళ ప్రభుత్వ పాలసీ. దీని మీద సుదీర్ఘమైన చర్చలు జరిగినాయి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు హాకర్స్ కోసం కొద్ది పాలసీలు తయారు చేశాయి. హాకర్స్ని రక్షణ ఎలా ఉండాలి, వాళ్ళ ఉపాధిని భద్రత ఎలా ఉండాలి, పోలీసుల నుంచి కానీ మున్సిపల్ అధికారుల నుంచి కానీ రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి హాకర్స్ పాలసీలన్నీ చెప్పాయి. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం హాకర్స్ వాళ్ళ బ్రతుకుదేవుడు గురించి, వాళ్ళ ఉపాధి గురించి కనీసమైన ఆలోచన చేయట్లేదు. సింపుల్గా ట్రాఫిక్ సమస్య ఉంది కాబట్టి తీసేస్తాం. కానీ వాళ్ళు ఆ ఉపాధి, ఆ బ్రతుకుదెరువు మీద కొన్ని దశాబ్దాల నుంచి దాని మీద ఆధారపడి బతుకుతున్నారు. మరి వాళ్ళని తొలగించాల్సి వస్తే నిజంగా ఏ రోడ్లోనైనా తీవ్రంగా ట్రాఫిక్ సమస్య ఉంది, అక్కడ పెట్టుకోవడానికి వీల్లేదనుకుంటే అట్లాంటి వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయ ఆలోచనలు జరగాలి. స్థానికంగా ఉన్న ప్రతినిధులతో మాట్లాడాలి, రాజకీయ పార్టీలతో మాట్లాడాలి, స్థానికంగా ఉన్న హాకర్స్ ప్రతినిధులతో మాట్లాడి ప్రత్యామ్నాయం చూడాలి. అవేమీ లేకుండా పొద్దున పొద్దున్నే వందల మంది పోలీసులు, మున్సిపల్ అధికారులు వచ్చి మొత్తం క్రేన్లు, బుల్డోజర్లు పెట్టి డెమాలిష్ చేసేస్తున్నారు. ఎన్ని వేల రూపాయల వాళ్ళ ఆస్తులన్నీ కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంత తీవ్ర నష్టం చేయాల్సిన అవసరం ఉందా? ఆ రకంగా కూల్చివేత చేయాలా? ప్రత్యామ్నాయం చూయించలేరా అని చెప్పి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ హాకర్స్ కోసం, వీధి వ్యాపారుల కోసం రాష్ట్ర ప్రభుత్వం పాలసీ తయారు చేసింది. జీవో నెంబర్ 89 2020లోనే తయారు చేసింది.
హాకర్స్ భద్రత ఎలా ఉండాలి, వాళ్ళ కోసం అవసరమైన ఐడెంటిటీ కార్డులు ఇష్యూ చేయాలి, వాళ్ళు ఎక్కడెక్కడ వ్యాపారం చేసుకోవాలో స్థలాలు చూపించాలి, ఆ రకంగా ట్రాఫిక్ ఇబ్బంది లేని పద్ధతిలో దాన్ని రెగ్యులేట్ చేయాలని చెప్పి జీవోలో స్పష్టంగా పేర్కొన్నారు. hyderabad సిటీలో 30 సర్కిల్స్ ఉంటే సర్కిళ్ళ వారీగా కమిటీలు, 18 మందితో కమిటీలు, ప్రతి సర్కిల్కు కమిటీ ఉండాలి. ఆ కమిటీ అక్కడున్న మొత్తం వీధి వ్యాపారుల లిస్ట్ తయారు చేయాలి, వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలి, వాళ్ళు ఎక్కడ వ్యాపారం చేసుకోవాలో చెప్పాలి. ఆ రకంగా సిటీలో వీధి వ్యాపారులకు మెజారిటీ వాళ్ళకి ఇప్పటికే ఐడెంటిటీ కార్డులు ఇచ్చారు, ఎక్కడ వ్యాపారం చేసుకోవాలో చెప్పారు. ఆ రకంగా జరుగుతుంది. మరి వాళ్ళని ఇప్పుడు మీరు ఐడెంటిటీ కార్డులు ఉన్నా ఏమున్నా మాకు సంబంధం లేదు, మేము తీసేస్తాం కూల్చేస్తామని అంటే ఏమిటి? దాని పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి హాకర్స్ పట్ల ఒక విధానం లేదా? వాళ్ళని రక్షణ కల్పించాల్సిన బాధ్యత లేదా? ఎక్కడో జూబ్లీహిల్స్లో కుమారి ఆంటీ అక్కడ టిఫిన్ సెంటర్ని కూల్చివేస్తే ముఖ్యమంత్రి గారు పర్సనల్గా వెళ్ళి తిరిగి మళ్ళీ ఆమెను అక్కడ వ్యాపారం చేసుకోమని చెప్పారు. మరి మిగతా వేల మంది, లక్షల మంది పేద చిన్న చిన్న ఉపాధి చేసుకునే వాళ్ళ పట్ల ప్రభుత్వం ఆలోచించదా? వాళ్ళ ప్రత్యామ్నాయం గురించి ఆలోచించి ఏదైనా పరిష్కారం చూపించే ప్రయత్నం చేయరా? కూల్చివేతలే పరిష్కారమా? ఇది ప్రభుత్వం ఆలోచించాలి. అందుకని హాకర్స్ని అడ్డగోలుగా తొలగించడం, ఏకపక్షంగా తొలగించడం ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళ ప్రత్యామ్నాయం చూడాలి. ట్రాఫిక్ ఇబ్బంది లేని ఏరియాలో అసలు కూల్చివేతలు కూడా చేయాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళకి ఆ రకంగా రక్షణ కల్పించాలి. ఆ ట్రాఫిక్ ఇబ్బంది ఉంటే ఎట్లా అడ్జస్ట్ చేయాలో చేయాలి. అవేమి చేయకుండా ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి, బడా బడా షాపింగ్ మాల్స్ ఉన్నాయి, వాళ్ళు మొత్తం ఫుట్పాత్లు ఆక్రమించారు. వాళ్ళని ఎవరైనా మీరు ముట్టుకుంటున్నారా? ఆ రకమైన ఆక్రమణలు ఫుట్పాత్ల మీద ప్రభుత్వ సంస్థలే అనేక ఆక్రమణలు జరిగినాయి. పబ్లిక్ టాయిలెట్లు కట్టారు, ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశారు. ఎన్ని రకాల ఆక్రమణలు ప్రభుత్వం చేయాలో అన్నీ చేసినాయి. మరి ఈరోజు బ్రతుకు తెరువు కోసం వీళ్ళు వచ్చిన వాళ్ళకి మేము ఈరోజు ట్రాఫిక్ ఇబ్బందుల గురించి స్పష్టంగా అర్థం చేసుకొని ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి అనేక మార్గాలు ఉన్నాయి. దీంతో పాటు స్ట్రీట్ వెండర్ని రెగ్యులేట్ చేయడం కూడా అంతే అవసరం. అదే సందర్భంలో వీళ్ళ జీవనోపాధి గురించి కూడా ప్రభుత్వం ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాలి. కూల్చివేతలకు ముందు ఈ రకమైన పూర్తి స్థాయిలో ఆలోచించి దీని మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా వీధి వ్యాపారులకు సంబంధించిన అంశాల మీద వాళ్ళ ప్రత్యామ్నాయాల గురించి ఒక అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో లోతుగా చర్చించిన తర్వాత ముందుకు పోవాలని చెప్పి ప్రభుత్వం చెప్పదలుచుకున్నాం.